1 అక్కదు సామ్రాజ్యం, 2 అష్షూరు సామ్రాజ్యం, 3 బబులోను సామ్రాజ్యం, 4 పారసీక సామ్రాజ్యం, 5 గ్రీకు సామ్రాజ్యం, 6 రోమా సామ్రాజ్యం. ఈ 6 సామ్రాజ్యాలను గూర్చి ప్రపంచ చరిత్రకారులు ఏం చెప్పారు, అలాగే వాటి తాలూకా పురావస్తు ఆధారాలు ఏమిటి, అలానే పురావస్తు శాస్త్రం చెప్పకముందే బైబిల్ ఈ సామ్రాజ్యాలను గురించి ఏం చెప్పింది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అక్కదు సామ్రాజ్యాన్ని గూర్చి తెలుసుకుందాం. ప్రస్తుతం ఇరాక్, సిరియా, టర్కీ, ఇరాన్ అని పిలువబడుతున్న దేశాలున్న ప్రదేశంలో Christ పూర్వం 2000 సంవత్సరాలకి ముందటి కాలంలో, అనగా నేటికి సుమారుగా 4000 సంవత్సరాలకి పూర్వం మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో ఉత్తరాన ఉన్న అక్కదు అనే ప్రాంతంలోనే ఈ సామ్రాజ్యం వేళ్ళూనుకుని మెసొపొటేమియా మరియు పరిసర ప్రాంతాల్లో అనేక ప్రదేశాలను జయించి ఒక బలమైన సామ్రాజ్యంగా Christ పూర్వం 2334 నుంచి 2154 మధ్య కాలంలో సుమారుగా 200 సంవత్సరాల పాటు తన ఆధిపత్యాన్ని కొనసాగించింది అని, అలాగే అక్కదు సామ్రాజ్య స్థాపకుడు the great Sargon అని, ప్రపంచంలో మొట్టమొదటి సామ్రాజ్యం ఈ అక్కదు సామ్రాజ్యము అని, అలానే ప్రపంచంలో మొట్టమొదటి చక్రవర్తి the great Sargon అని చరిత్రకారులు గుర్తించడం జరిగింది. అలానే వీరి భాష Akkadian లాంగ్వేజ్ అని, వీరు క్యూనిఫామ్ స్క్రిప్ట్ పద్ధతి ద్వారా అనేక విషయాలను ముద్రించారు అని పురావస్తు శాస్త్రజ్ఞులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఇరాక్ ఏదైతే ఉందో ఆ ఇరాక్ దేశానికి ఉత్తరాన ఉన్న భూభాగమే ఒకప్పటి ఈ అక్కదు. ఇక బైబిల్లో ఈ అక్కదు సామ్రాజ్యానికి సంబంధించిన వివరాలు ఏమైనా ఉన్నాయా అని పరిశీలించినప్పుడు ఈ అక్కదు ప్రాంతం గురించి ప్రపంచానికి తెలియజేసిన మొట్టమొదటి గ్రంథం బైబిలే. ఎందుకంటే Christ పూర్వం 1450 ఆ కాలంలో మోషే గారి ద్వారా వ్రాయబడిన ఆదికాండంలో 10వ అధ్యాయంలో 8 నుంచి 11 వచనాల మధ్య వ్రాయబడిన సందర్భాన్ని చూసినప్పుడు నోవాహు కుమారుల్లో ఒకడైన హాము సంతతికి చెందిన నిమ్రోదు మొట్టమొదటిగా మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో రాజరిక వ్యవస్థకు పునాదులు వేశాడు అని, నిమ్రోదు రాజ్యంలోని పట్టణాల్లో ఒకటి అక్కదు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేసింది. అలానే బైబిల్లో ఇవ్వబడిన